తెలంగాణ రాష్ట్రాన్ని మావోయిస్టు రహిత రాష్ట్రంగా నిలబెట్టే లక్ష్యంతో తెలంగాణ రాష్ట్ర పోలీస్ వ్యవస్థ అహర్నిశలు పనిచేస్తుంది. ఈ లక్ష్య సాధనలో భాగంగా ఈరోజు కొత్తగూడెం జిల్లా సందర్శన చేయడం జరిగింది. కొత్తగూడెంలో anti Maoist operations training infrastructure develop చేయడం కొరకు ఇక్కడ అబ్స్టకల్ కోర్సు, ఫైరింగ్ రేంజెస్, అట్లాగే district armed reserve headquarters development, ఇవన్నీ కూడా డెవలప్మెంటల్ ప్రోగ్రామ్స్ ఈరోజు ఆవిష్కరించడం జరిగింది. జిల్లా ప్రభుత్వ యంత్రాంగం వారి సహకారంతో, ముఖ్యంగా జిల్లా కలెక్టర్ గారి సహకారంతో ఇక్కడ ఫైరింగ్ రేంజెస్కు, అట్లాగే జిల్లా ఆర్మ్డ్ రిజర్వ్ హెడ్ క్వార్టర్కు ల్యాండ్ ఇవ్వడం జరిగింది. దాంట్లో ఒక మంచి వ్యవస్థను ఏర్పాటు చేసి గ్రేహౌండ్స్ స్టాండర్డ్స్లో ఉన్నటువంటి అబ్స్టకల్ కోర్సు, అట్లాగే ఫైరింగ్ రేంజెస్ ఇక్కడ ఈరోజు ఆవిష్కరించుకోవడం నాకు సంతోషాన్ని ఇస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో మావోయిస్టులను తెలంగాణ రాష్ట్రంలో అడుగు పెట్టకుండా చూడడమే పోలీస్ వ్యవస్థ లక్ష్యం. దాంట్లో భాగంగా కొత్తగూడెం పోలీసులు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీసు అధికారులందరూ కూడా వాళ్ళ జిల్లా ఎస్పీ గారి నేతృత్వంలో చాలా బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు. ఛత్తీస్గఢ్ బార్డర్లో, ఛత్తీస్గఢ్లో ఆపరేట్ చేస్తున్నటువంటి మావోయిస్టులు ఏ రోజైనా, రాత్రైనా పగలైనా, ఏ రోజైనా తెలంగాణలోకి ఎంటర్ అయితే వెంటనే పోలీస్ వ్యవస్థకు సమాచారం వచ్చే విధంగా, తద్వారా వారి యొక్క మూమెంట్స్ని 100% అరికట్టే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. గత 6 నెలలుగా ఇక్కడ జిల్లా పోలీస్ అధికారులు, సిబ్బంది అందరూ కూడా చాలా కష్టపడి యాంటీ మావోయిస్ట్ ఆపరేషన్స్ కండక్ట్ చేసి పెద్ద ఎత్తులో సఫలీకృతం అవడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలోనే మోస్ట్ డిఫికల్ట్ టెరైన్ అయినటువంటి ఈ కొత్తగూడెం టెరైన్లో, ఈ జిల్లాలో ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారులందరూ కూడా అంకిత భావంతో పనిచేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఒక ఓనర్షిప్ తీసుకొని మావోయిస్టులు కొత్తగూడెం జిల్లాలోకి రాకూడదు, తెలంగాణ రాష్ట్రంలోకి ఎంటర్ అవ్వకూడదు, వస్తే సహించేది లేదు అనేటువంటి ఒక దృఢ నిశ్చయంతో ముందుకు పోతున్నారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ గారిని, వారి అధికారుల్ని, సిబ్బందిని అందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇక్కడ ప్రజల అవసరాల కొరకు అనేక రకాలైనటువంటి వెల్ఫేర్ ప్రోగ్రామ్స్, డెవలప్మెంటల్ ప్రోగ్రామ్స్ రాష్ట్ర ప్రభుత్వం అట్లాగే కేంద్ర ప్రభుత్వాలు ఈ డిస్ట్రిక్ట్ పైన ఫోకస్ చేసి ముందుకు తీసుకెళ్తున్నటువంటి సందర్భంలో హింసకు తావు లేకుండా, మావోయిస్టులు ఎక్కడ కూడా హింసాత్మక చర్యలకు పాల్పడకుండా జిల్లా యంత్రాంగం ఎప్పుడు కూడా అప్రమత్తంగా ఉంటుంది. మరి రానున్న కాలంలో ప్రజలతో మమేకమై మరిన్ని community policing programmes take up చేసి ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో 20,000 మంది పోలీస్ రిక్రూట్మెంట్ ప్రభుత్వం ఇవ్వబోతున్నటువంటి సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి రూరల్ యూత్ అందరికీ కూడా ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళందరినీ కూడా పోలీస్ ఉద్యోగాల్లో జాయిన్ అయ్యే విధంగా సుశిక్షితులను చేయడం జిల్లా పోలీసు యంత్రాంగానికి ఒక లక్ష్యంగా నిర్దేశించడం జరిగింది.